జై భవానీ. హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇక్కడ కనిపిస్తున్నది మరుగుమందండి. ఈ మరుగుమందును ఎవరికి పెట్టాలి అంటే, భార్యాభర్తలు వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకున్నప్పుడు మీ మీద ప్రేమను చూపకుండా వేరే వాళ్ళతో హాయిగా ఉంటూ ప్రేమగా మాట్లాడుకుంటూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు కానీ, ఇలాంటి సందర్భాలలో ఈ మరుగుమందును పెట్టి మీ మీద ప్రేమను కలిగేటట్టు చేసుకోవచ్చండి. ఈ మరుగుమందును పెట్టిన తర్వాత ఎంతటి కొమ్ములు తిరిగిన ఆడదైనా కానివ్వండి, మగవారైనా కానివ్వండి, మీరు చెప్పేటట్టు వినడం, మీ మీద ప్రేమను చూపడం, మీరు ఏ విధంగా పిలిస్తే ఆ విధంగా మారిపోవడం అలాంటివి జరుగుతుందండి. ఈ మరుగుమందును మేము రెండు రకాలుగా తయారు చేస్తాము. ఒకటి లిక్విడ్ రూపంలో, రెండవది పౌడర్ రూపంలో. లిక్విడ్ రూపంలో చెప్పులకు, బట్టలకు, తలకు, శరీర భాగాలకు పూయాలండి. పౌడర్ రూపంలో అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూసుల్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ పెట్టవచ్చండి. ఈ మరుగుమందు పెట్టిన తర్వాత ఎంతటి వ్యక్తి అయినా కానివ్వండి, మీ మీద ప్రేమను కలిగేటట్టు చేసి మీరు ఏ విధంగా చే మాట్లాడితే ఆ విధంగా మీ మీద ప్రేమను కలిగేటట్టు ఈ మందు పనిచేస్తుందండి. ఈ మరుగుమందును వాడడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు కానీ ఏవి రావండి. అదే కాకుండా లవర్స్ మధ్య ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఈ మరుగుమందును పెట్టి మీ మీద ప్రేమను కలిగేటట్టు చేసుకోవచ్చండి. ఈ మరుగుమందు కావాలి అనుకుంటే నెంబర్కి కాల్ చేయండి.